ఇప్పుడు ఇది right.
Sir, good morning Vestige. నేను జూమ్ సెషన్లో మన బుక్కే భాస్కర్ సార్, క్రౌన్ డైరెక్టర్, జూమ్ సెషన్లో అద్భుతమైన సెషన్ ఇచ్చి జంతువుల గురించి, కోడి స్వభావం, పిల్లి స్వభావం, ఈ జూమ్ సెషన్ ఇన్ని అద్భుతంగా నచ్చి నాకు నేచర్ అనేది మన గోవా టీంలో కలిపించడం జరిగింది. సార్ తోటి కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు sir, welcome.
Right, thank you, thank you, thank you. Good morning, good morning. ఒకటే చెప్పగలను, వెస్టీజ్లో మనం నిలబడాలంటే ఫస్ట్ వన్ ఒకటే చేయాలి, 100% ప్రొడక్ట్ వాడాలి, వాడిన ప్రొడక్ట్కు షేర్ చేయాలి, షేర్ చేసిన వాళ్ళ రిజల్ట్ వచ్చిన వాళ్ళది లిస్ట్ అవుట్ చేయాలి, లిస్ట్ అవుట్ చేసిన వాళ్ళను మనము మీటింగ్లో కూర్చుండబెట్టాలి, మీటింగ్లో కూర్చుండబెట్టిన వాళ్ళతో మనం టీం వర్క్ చేయాలి, టీం వర్క్ చేస్తూ ఫాలో అప్ చేస్తూ ఉంటే ఈజీగా సక్సెస్ అవుతాం. రైట్. ఇక్కడ చిత్తుబోతుల ఆట ఏం లేదు సార్, ఎవరన్నా కష్టపడితే వాళ్ళే సక్సెస్ అవుతారు. కష్టపడే స్వభావం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మా లాంటి అచీవ్మెంట్ తీసుకుంటారు, అందరూ సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరు.